Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా బిగ్ సైజులో కేవలం నాలుగు నాలుగు పళ్ళలో మంచి సైజులో కనిపిస్తున్నటువంటి కిలారి కోడెలు అయితే మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, మరి ఈ కోడెలను అయితే రైతు ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నాం కదా, మరి కోడెల యొక్క ఎద్దుల బండి భరోసా అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే రైతు రాజు గారు కర్నూలు జిల్లా ఆదోని మండలం పెదతుమలం గ్రామం నుంచి మరి మన ఛానల్ పంపడం జరిగింది. రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలోనే ముర్రలతో ఉన్నాయట. అలానే మరి వీటి రేటు వచ్చేసి 1,65,000, 1,65,000గా చెప్తున్నారు. మరి రేట్ అయితే ఏం ఫిక్స్ కాదన్నారు. మరి ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరులు నేరుగా వారి లొకేషన్కి వెళ్తే ఎద్దులను కానీ కోడెల యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చట. సుడి చుక్కల విషయాల్లో కూడా ఏమాత్రం తప్పులు లేవని చెప్పారు. ఫ్రెండ్స్, మరి కోడెలపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వీడియో కిందనే రైతు నెంబర్ మీకు టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. మరి ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేరుగా మరికొన్ని వివరాలు అయితే రైతు దగ్గర సంప్రదించండి. అలానే ఫ్రెండ్స్, మరి వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.